హాయ్ అండి, నమస్తే. Welcome to Usha house. మీరు ఎప్పుడైనా తాటి రొట్టెని టేస్ట్ చేశారా? ఒకసారి కనుక నేను ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు తయారు చేసుకొని టేస్ట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. నేను రొట్టెని తయారు చేసిన తర్వాత ఇలా కేక్ పీసెస్ లాగా కట్ చేశాను. మీరు ఈ వీడియోలో చూస్తే అర్థమవుతుంది రొట్టె అనేది ఎంత సాఫ్ట్గా చక్కగా వచ్చిందో. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉందండి. ఇలా అయితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఈ తాటి రొట్టెని ఇలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. తాటి రొట్టె తయారు చేసుకోవడానికి ముందుగా పండిన తాటికాయ కావాలి. దీన్ని గుజ్జు తీయడానికి ముందుగా నేను ఒక బౌల్లోకి ఒక కప్పు బియ్యపు రవ్వను తీసుకుంటున్నానండి. ఈ రవ్వలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని దీన్ని మంచిగా మిక్స్ చేసుకొని ఇది నాననివ్వాలి. అలా రవ్వని నానబెట్టడం వల్ల ఈ రొట్టె అనేది సాఫ్ట్గా ఉంటుంది, మనకి చక్కగా డైజెషన్ అవుతుంది, బాగుంటుంది అనమాట. అది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఈ పండు గుజ్జు తీయడానికి ముందుగా ఈ తాటిపండుని ఇలాగా నేలకేసి కొట్టి ఇలా అదిమితే గుజ్జు తొందరగా వస్తుందండి. నేనైతే ఈ రొట్టెని తయారు చేయడం ఫస్ట్ టైం ఇది ఇలాగా, అయినా సరే చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ తాటి రొట్టె వల్ల ఆరోగ్య ప్రయోజనాలు అని చెప్పాను కదా, అవేంటంటే మైగ్రేన్ తలనొప్పి తగ్గుతుంది, అలాగే పిల్లల పెరుగుదలకి అన్నిటికీ ఉపయోగపడుతుందండి. ఇలా మొత్తం కూడా దీన్ని అదిమిన తర్వాత పైన ముచ్చుకుంటుంది కదా, అది తీసేసి ఈ పైన ఉన్న ఈ బ్లాక్గా ఉంటుంది కదా, ఈ పీచ్ అంతా కూడా రిమూవ్ చేసుకోవాలి. దీనిలో 3 కాయలు ఉన్నాయండి, లోపల 3 టెంకెలు ఉన్నాయి. ఒకదానికి 2 ఉంటాయి, ఒకదానికి 3 ఉంటాయి అన్నమాట. ఈ 3 టెంకెలు కూడా తీసుకోవాలి. అలాగే ఈ తాటి రొట్టెని తినటం వల్ల తాటి గుజ్జు తిన్నా సరే మనకి ఒంటికి చలవ చేస్తుంది. ఇది చాలా మంచిది, నరాల బలహీనత వాళ్ళకు కూడా తగ్గుతుంది, అలాగే మోకాళ్ళ నొప్పి కూడా తగ్గుతాయంటండి. షుగర్ పేషెంట్స్కి ఈ తాటి గుజ్జు ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే పూర్వం మనకి బెల్లం అలాంటివి ఏమీ లేనప్పుడు ఈ బెల్లం బదులుగా ఈ తాటి గుజ్జునే ఈ వంటల్లో వాడేవాళ్ళంట. ఇది అంత టేస్టీగా ఉంటుంది. అసలు ఈ పండుని మనం గుజ్జు తీస్తుంటేనే మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. మీరు తింటే కానీ మీకు ఆ రుచి అనేది తెలియదు అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఈ 3 టెంకిల్ని కూడా తీసేసుకొని దీని నుంచి గుజ్జు తీయాలి కదా. ఈ గుజ్జు తీసే ముందు వీటిపైన కొద్దిగా వాటర్ని ఇలా చిలకరించుకోవాలి, ఎక్కువ పోసేయకూడదు. కొద్దిగా ఇలా వాటర్ చిలకరించేసి ఇప్పుడు మనం చేతిలోకి 2 టెంకులు తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకొని 2 టెంకుల్ని కూడా ఇలా చక్కగా చుట్టూ రౌండ్గా కొడితే గుజ్జు అనేది మనం తీసేటప్పుడు త్వరగా వస్తుంది.
ఇలా రెండింటిని ఇలా కొట్టాలి. పిల్లలు హైట్ పెరగాలన్నా కూడా ఈ తాటి గుజ్జుతో తయారు చేసిన వంటకాలు పెడితే వాళ్ళు మంచి హైట్ పెరుగుతారు. ఇలా మూడింటిని కూడా ఇలా చేసిన తర్వాత ఇప్పుడు వీటిని గుజ్జుతో వేసుకుందాం మనం. అది తీయడానికి నేను ఇక్కడ చిల్లుల గిన్నె తీసుకున్నానండి, బెజ్జాల గిన్నె. దీనిలో టెంకను తీసుకొని ఇలా రౌండ్గా అనాలి. ఇలా గీరినట్టుగా గీరితే కనుక దానికి ఉన్న పీచు కూడా కిందకు వచ్చేస్తుంది. అలా గీరకుండా ఇలా రౌండ్గా అన్నారనుకోండి, గుజ్జు మాత్రమే కిందకు వస్తుంది అనమాట. ఇలా మూడు కాయల్ని కూడా, మూడు టెంకిల్ని కూడా ఇలా చక్కగా చేసుకుంటే గుజ్జు వస్తుంది. దీనిలో ఉన్న గుజ్జు మొత్తం వచ్చేంతవరకు ఇలా చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇంత చక్కగా క్రీమ్లా వస్తుంది గుజ్జు. ఇది ఉట్టితే తిన్నా కూడా బాగుంటుంది కానండి, దానిలో కొంచెం స్వీట్ తగిలి ఇలా చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. దీనిలో అప్పుడప్పుడు కాస్త మధ్య మధ్యలో కొద్దిగా నీళ్ళు చిలకరిస్తూ ఇలా అంటే ఇంకా గుజ్జు మంచిగా వస్తుంది.
ఈ తాటిపండు గుజ్జుతోటి తాటి బెల్లం తయారు చేస్తారండి. అది కూడా ఆరోగ్యానికి చాలా మంచిది, ఆయుర్వేదంలో యూజ్ చేస్తారు. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఇలాగే టెంక మొత్తం కూడా ఇలా పీచులా వచ్చేలా చేసుకుంటే ఇలా గుజ్జు తయారవుతుంది. ఇలా తాటి గుజ్జు తయారు చేసుకొని పక్కన చేసుకొని ఇప్పుడు రొట్టె కోసం మనం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. అలాగే ఒక కప్పు ఈ తాటిపండు గుజ్జుని తీసుకోవాలి. ఇందాక మనం ఒక కప్పు బియ్యపు రవ్వను నానబెట్టాం కదండి, ఇది సరిపోతుంది దీంట్లోకి. ఈ బెల్లాన్ని ఈ గుజ్జుని రెండు కూడా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం నానబెట్టిన ఈ బియ్యపు రవ్వని యాడ్ చేసుకోవాలి. ఇదంతా వేసిన తర్వాత ఇందులో కొబ్బరి కూర వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. నేను ఇక్కడ ముప్పావు కప్పు వరకు వేసాను, మీరు హాఫ్ కప్పు అయినా వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది. 2 ఇలాచి కూడా దంచి వేసుకున్నాను. ఇదంతా కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి.
ఏ స్వీట్లో అయినా సరే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవటం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది, అందుకని నేను కూడా యాడ్ చేశాను. ఇదంతా ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. దీనిలో బెల్లం గడ్డలు ఏమీ లేకుండా ఇలా చక్కగా ఏమన్నా చిన్న చిన్న బెల్లం గడ్డలు ఉంటే కనుక ఇలా నలిపేసుకోవాలి. ఈ పిండి కూడా ఎలా ఉండాలంటే ఇది ఇడ్లీ పిండి కంటే కొద్దిగా గట్టిగా ఉండాలన్నమాట, మరీ జారుగా కాకుండా ఇడ్లీ పిండి మాదిరిగా ఉండాలి.
చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా ఉండాలండి. మొత్తం కలిపేసిన తర్వాత ఇలా పక్కన చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ ఈ ప్యాన్కి అంతా అంటే విధంగా చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో మనం తయారు చేసిన ఈ తాటి రొట్టె మిశ్రమం అంతా కూడా వేసుకొని మూత పెట్టేసి చిన్న స్టవ్ మీద సిమ్లో 5 మినిట్స్ ఇలా ఉంచుకోవాలి. మీరు మందంగా ఉంటే కుక్కర్లో అయినా చేసుకోవచ్చండి. కుక్కర్లో చేయాలనుకుంటే కనుక విజిల్ తీసేసుకొని చేసుకోవాలి. ఇలా పైన మూత పెట్టేసి 5 మినిట్స్ తర్వాత స్టవ్ నుంచి కళాయిని దింపేసి స్టవ్ పైన ఒక ఇనప అట్ల పెనం పెట్టి ఆ అట్ల పెనం పైన ఈ కళాయి నుంచి ఒక 20 మినిట్స్ వెయిట్ చేస్తే మీకు ఎంతో రుచికరమైన సాఫ్ట్గా ఉండే తాటి రొట్టె రెడీ అయిపోతుంది. 20 మినిట్స్ తర్వాత మూత తీసేసి దీనిలో ఒక టూత్పిక్ కానీ ఫోర్క్ పెట్టి కానీ నైఫ్ కానీ పెట్టి చూస్తే దానికి ఈ పిండి ఏమీ అంటుకోకుండా ఉంటే కనుక రొట్టె రెడీ అయిపోయిందని అర్థం అండి. నేను ఇక్కడ ఏం చేశానంటే ఒక 10 మినిట్స్ అలా స్టవ్ పైన ఉంచి వదిలేసాను, అందుకని రొట్టె కొద్దిగా మాడింది. మీరు అలా చేయకుండా ఉంటే మీకు రొట్టె బాగా వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసి రొట్టె చల్లారిన తర్వాత ఇలా నైఫ్తో చుట్టూ ఒకసారి ఇలా అనుకుంటే ఇది ఈజీగా చక్కగా ప్లేట్లోకి వచ్చేస్తుంది. ఇలా తీసిన తర్వాత నేను చుట్టూ మాడిపోయిన పార్ట్ మొత్తం తీసేసి ఇలా పీసెస్లా కట్ చేశానండి. చూసారు కదా మరి తాటి రొట్టెని ఎంత సాఫ్ట్గా ఎలా చక్కగా తయారు చేశానో. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.